అండి, welcome to A R Collection and Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో నేను ఈ మధ్య అయితే సహర్ష్ గోల్డ్ కవరింగ్ కవరింగ్ వర్క్ అనే ఇన్స్టా పేజ్లో అయితే డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను, మీ అందరికీ తెలుసు కదా. సో చాలా వరకు అవి ఎలా వస్తున్నాయి, కలర్ కాంబినేషన్స్ అక్క అని అడుగుతున్నారు. సో కంప్లీట్గా ఈ రోజు అయితే మీకు లాంగ్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో నాకైతే డ్రెస్సెస్ వైజ్గా చాలా బాగా నచ్చాయండి. నేనైతే త్రీ పీస్ సెట్స్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ వైజ్గా అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓకేనా, ఇన్స్టా పేజ్ అయితే ఉంది వాళ్ళ దగ్గర, అండ్ జ్యువెలరీ అయితే అవైలబిలిటీలో ఉంటుంది, అండ్ డ్రెస్సెస్ పీసెస్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. మనకు టాప్స్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అండి, ఇలా వస్తుంది, ఇది ఇలా అయితే వచ్చింది. అండ్ మామూలుగా చెప్పాలంటే నాకు ఇందులో అయితే దుపట్టా అయితే చాలా బాగా నచ్చింది. ప్రతి ఒక్కటి మంచిగా టూ మీటర్స్ అలా ఉన్నాయండి దుప్పట్టా వైజ్గా. అయితే మనకు వచ్చేసి బాటమ్ అయితే ఇలా ఉంది, త్రీ పీస్ సెట్స్ అండి, ఇలా ఇచ్చారు. ఓకేనా, ఇలా అయితే ఇచ్చారు. కాస్ట్ వైజ్గా కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అయిన కాస్ట్ కాస్ట్లో అయితే ఉన్నాయి. అన్నీ నాకైతే ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో అయితే పడ్డాయండి. Okay, and next colour combination వచ్చేసి మంచి మేతి కలర్లో అయితే ఈ డ్రెస్ అయితే ఉంది. మనకి నెక్ పీస్ దగ్గర మంచి వర్క్ అయితే ఇచ్చారండి, నీట్ ఫినిషింగ్లో అయితే వర్క్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి దుప్పట్టా మనకి మంచి రామ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. సారీ, బాటమ్ వచ్చేసి రామ బ్లూ అండ్ దుప్పట్టా చూసారు కదా ఎంత హెవీగా ఉందో, చాలా అంటే చాలా బాగున్నాయి. సైజెస్ వైజ్గా కూడా బాగున్నాయి, క్వాలిటీ వైజ్గా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. త్రీ పీసెస్ అయితే అస్సలు అంటే అస్సలు లేట్ చేయకుండా కలెక్షన్ అయితే మీకు ఈ పండగకి కావాలి అన్నా కానీ తీసేసుకోవచ్చు. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి మంచి యాష్ కలర్లో అయితే ఇంకొక డ్రెస్ అయితే చూపిస్తాను. నెక్ వైజ్గా అయితే అన్నీ అవసరం అండి. ఇదిగో ఇది వీ నెక్లో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్గా నడుస్తున్న డ్రెస్ అని చెప్పొచ్చు. వీ నెక్లో అయితే ఈ ప్యాటర్న్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి క్రీమ్ కలర్ బేస్ అయితే వచ్చింది బాటము. ఇదైతే ఆర్గంజా ఫ్యాబ్రిక్లో అయితే ఇచ్చారు దుప్పట్టా. చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ వైజ్గా. ఓకే, సహర్ష్ గోల్డ్ కవరింగ్ వర్క్లో అయితే నేను తీసుకున్నాను ఇదైతే. అండ్ ఇంకొకటి వచ్చేసి లావెండర్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను. ఈ ఇయర్ లావెండర్లో అయితే ఫుల్గా ట్రెండ్ అవుతున్నాయి కదా, అండ్ చాలా డిగ్నిటీగా కూడా ఉన్నాయి డ్రెస్సెస్ అన్నీ ఆల్. ఇదిగో నెక్ వైజ్గా ఇక్కడ నీట్గా హ్యాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది మనకి. అండ్ బాటము ఇక్కడ బాటమ్కి కూడా చిన్నగా ఇలా గోటపట్టి వర్క్ లేస్ అయితే ఇచ్చారు మనకి. నెక్స్ట్ దుప్పట్టా, దుప్పట్టా కూడా షిఫాన్లో ఇచ్చారండి. ఇదైతే ఇలా అయితే కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి బ్రింజాల్ కలర్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, అండ్ చిన్నగా క్రషింగ్ అయితే ఉంది. క్లాత్ వచ్చేసి క్రషింగ్ మోడల్లో కూడా వచ్చేస్తుంది మనకి. నెక్ వైజ్గా ఇలా డిఫరెంట్గా ఇలా ఇచ్చారు. అండ్ డ్రెస్ మొత్తం చిన్న చిన్న పూ బూటీస్ అయితే ఇచ్చారు మనకి. అండ్ సేమ్ బాటము. అండ్ ఇందులో వచ్చేసి సీక్వెన్స్ వచ్చేసిన దుప్పట్టా అయితే ఉందండి. మంచి కాటన్ సిల్క్ బేస్లో సీక్వెన్స్ వచ్చిన దుప్పట్టా అయితే ఉంది. చూడండి ఎంత నీట్గా ఇచ్చారో. సో ఆల్ కలర్ కాంబినేషన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. నేను చాలా ఇష్టంతో తీసుకున్నాను ఈ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే. Gold covering works Saharsha gold covering వర్క్లో వర్క్లో అయితే ఈ పేజ్ ఇన్స్టా పేజ్ నేను మెన్షన్ చేస్తాను. అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను వీడియోలో ఇచ్చేస్తాను, డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఇస్తాను. వాళ్ళకైతే ఓన్లీ వాట్సాప్ అండి, కాల్స్ చేయొద్దు ప్లీజ్. వాట్సాప్లో మీరు ఎంక్వైరీ చేయండి, ఎలాంటి కలెక్షన్ అయినా చూపిస్తుంది. ఓకేనా? ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.